Hello viewers, welcome to R V Rupas world. మేము రీసెంట్గా ఒక పుణ్యక్షేత్రాన్ని అయితే దర్శించుకున్నామండి. ఆ విశేషాలు మీతో పంచుకోవాలని ఈ వీడియో అయితే చేస్తున్నాను. ఎందుకంటే మనకు దగ్గరలోనే చాలా ప్రసిద్ధమైన పుణ్యక్షేత్రాలు ఉన్నాయి, కానీ మనకి తెలియట్లేదు. ఇంకా ఎక్కడెక్కడ నుండో చాలా దూర ప్రాంతాల నుండి కూడా భక్తులు దర్శనానికి అయితే విచ్చేస్తున్నారు. మాకు రీసెంట్గా ఈ విషయం తెలిసి మేము కూడా దర్శించుకోవడానికి వెళ్ళాము. చాలా ఆధ్యాత్మికంగా అయితే అనిపించిందండి. అదేనండి adi varaha swamy temple. మామూలుగా దేవతా విగ్రహాలు చాలా రూపాలలో ఉండడం మనకు తెలుసు, కానీ varaha swamy అవతారంలో గుళ్ళైతే చాలా తక్కువగా ఉన్నాయి. అది మన తెలంగాణలో ఉన్నటువంటి మొట్టమొదటిది. దశావతారాలలో వరాహ అవతారం అనేది ప్రసిద్ధమైంది. వరాహ అవతారంలో జలప్రలయంలో చిక్కుకున్నటువంటి ఈ భూమండలాన్ని తన కోరల మీద ఆదిదేవుడు రక్షించాడని పురాణాలు అయితే చెప్తున్నాయి. దశావతారాలలో మూడో అవతారం వరాహ అవతారం. మహాలక్ష్మిని సంబోధించే శ్రీ పదాన్ని చేర్చి శ్రీ వరాహమూర్తి అని ఆ అవతారమూర్తినైతే స్మరిస్తారు. వరాహ అవతారం హిరణ్యాక్షుడిని చంపి భూమిని ఉద్ధరించి వేదాలను కాపాడిన అవతారం. రాక్షసునితో భయంకరంగా యుద్ధం చేసి చక్రాయుధంతో వారిని సంహరించి భూమాతని జలంపై నిలిపిన స్వామి, వేదాలను రాక్షసుల బారి నుండి రక్షించిన స్వామి. ఇవన్నీ మన పురాణ కథలు. మన తెలుగు రాష్ట్రాలలో రెండు ప్రదేశాలలో ఆది వరాహస్వామి విగ్రహాలు ఉన్నాయి. అందులో ఒకటి తిరుమలలో ఉండగా మరొకటి మాత్రం ఇక్కడ ఉంది. కాబట్టి ఎంతో ప్రాశస్తమైందండి. కలియుగ ప్రారంభంలో శ్రీవారు లక్ష్మీదేవిని వెతుక్కుంటూ వైకుంఠం నుండి భూమికి దిగి వచ్చినప్పుడు వరాహస్వామి ఆయనకు ఆశ్రయం ఇచ్చారని పురాణ కథనం. అందుకు ప్రతిగా తిరుమలను సందర్శించే భక్తులు తొలుత వరాహస్వామిని దర్శించాకే తనను దర్శిస్తారని వరం ఇచ్చారట. ఇది చాలామందికి తెలిసి ఉండొచ్చు, ఉండకపోవచ్చు, కానీ పురాణ కథలు అనేవి తెలుసుకోవాల్సిన అవసరమైతే ఉందండి. ఇంకా కరీంనగర్ జిల్లా కమాన్పూర్ మండల కేంద్రంలో ఒక బండరాయి పైన చిన్న ఎలుక రూపంలో స్వామి వెలిసాడట. ఆది వరాహస్వామి నడిచి వచ్చిన పాదాల ఆనవాళ్లు కూడా పక్కనే ఉన్న మరో బండపైన దర్శనమిస్తాయి. ఈ స్థల పురాణం ప్రకారం సుమారు ఆరు వందల సంవత్సరాల క్రితం ఒక మహర్షి తపస్సు చేయగా ఆయన కలలో స్వామివారు కనిపించి ఏమి కావాలని కోరగా అప్పుడు మహర్షి ఇక్కడే కొలువై ఎలాంటి ఆపదలు రాకుండా కాపాడాలని కోరగా అప్పుడు స్వామివారు ఒక బండరాయిలో వెలిసినట్లుగా శాసనాలు చెబుతున్నాయి. ఇక్కడ స్వామివారు బయటే ఉంటారు, అంటే ఎలాంటి గుడి అనేది లేదు, ఎలాంటి మందిరం కానీ గోపురం కానీ ఉండదు. ఎందుకంటే నాకు ఎలాంటి సంకెళ్ళు, ఎలాంటి బంధనాలు అవసరం లేదు, నేను అందరికీ అందుబాటులో ఉంటానని స్వామివారు చెప్పారంట. స్వామివారికి నిత్యం పూజలతో పాటు అభిషేకాలు ఘనంగా చేస్తుంటారు. వరాలు ఇచ్చే స్వామిగా కొలువై ఉన్నారు. స్వామివారు ఇక్కడ బయటే కొలువై ఉన్నారు. ఒక భక్తుడు దేవాలయాన్ని నిర్మించడానికి ముందుకు వచ్చిన స్వామివారు స్వప్నంలో కనిపించి, అంటే కలలో కనిపించి, నాకు ఎలాంటి మందిరాన్ని గోపురాన్ని నిర్మించ నిర్మించవద్దు అని, నేను బయటే ఉంటాను, బయటే కొలువై ఉంటానని చెప్పడంతో అతను ఆ నిర్మాణాన్ని విరమించుకున్నాడట అని స్థల పురాణం. మరి దీనికి వెళ్ళే మార్గం కరీంనగర్ నుండి కమాన్పూర్ మీదుగా గోదావరిఖనికి ప్రత్యేక బస్సులు ఉంటాయి. మరి కరీంనగర్ నుండి గోదావరిఖనికి వచ్చి అక్కడి నుండి కమాన్పూర్ మీదుగా పెద్దపల్లి బస్సులు వెళ్తుంటాయి. ఇక ఈ దేవాలయానికి దగ్గరగా ఉన్న railway station Peddapalli railway station. అక్కడ నుండి ఈ దేవాలయానికి ఆటోలు బస్సులు కూడా ఉంటాయి. ఇక ఇంత దగ్గరలో ఉన్నటువంటి ఆది వరాహస్వామి టెంపుల్ని మీరు దర్శించుకోండి. అండ్ కోరిన కోరికలు నెరవేర్చే అవతారమూర్తిగా పేరైతే ఉంది. చాలామంది ముడుపులు కట్టి వారి కోరికలను వా దేవునికి సమర్పించుకొని అందరూ కూడా శుభ ఫలితాలు పొందుతున్నట్లుగా అక్కడ ఉన్నటువంటి చాలామందిని అడగడంలో మాకైతే తెలిసింది. చాలామంది భక్తులు రిపీటెడ్గా వస్తూ ఉండడం, వారికి మంచి జరిగి మళ్ళీ మళ్ళీ వచ్చి ఏ సందర్భమైనా ఏ శుభకార్యమైనా కూడా అక్కడ మొక్కుకొని ముడుపులు కట్టి వెళ్ళడం అనేది చేస్తున్నట్టుగా తెలుస్తోంది. ఇవన్నీ కూడా నేను మీకు తెలియజేయడానికి, ఎందుకంటే ఆధ్యాత్మికంగా మనం కొంత ఆధ్యాత్మికత అనేది అవసరం. నిత్య జీవితంలో ఒక ప్రశాంతమైన జీవనానికి మనకు ఇలాంటి టెంపుల్ దర్శనాలు కూడా ఎంతో దోహదపడతాయి. ఒక నమ్మకం, ఒక భరోసా అనేది మనకు వెన్నంటి ఉంటుంది. కాబట్టి ఇలాంటి ప్రసిద్ధ దేవాలయాలను కాపాడుకోవాలి. కాబట్టి ఈ విషయం అందరికీ తెలియజేస్తున్నాను. దాదాపుగా ఎనభై సంవత్సరాల నుండి ఇక్కడ పూజా కార్యక్రమాలు జరుగుతున్నట్లుగా అక్కడి వారు చెప్పడం అయితే జరిగింది. మామూలుగా స్వామివారు వెలిసినప్పుడు చిన్న ఎలుక ఆకారంలో ఉండేవారట. రోజు రోజుకి స్వామివారి సైజ్ అనేది పెరుగుతుంది అని ఇక్కడి తెలిసిన వారైతే చెప్తున్నారు. మరి చూడండి, స్వామివారిని దర్శనం చేసుకోండి. వరాహ అవతారంలో ఉన్నటువంటి మొట్టమొదటి విగ్రహం రాయి మీద వెలిసినటువంటి స్వయంభూ వరాహస్వామి దేవాలయం. ఇక తిరుమలలో అయితే కేవలము మొహం మాత్రమే వరాహ రూపంలో ఉంటుంది. ఇక్కడ కంప్లీట్గా వరాహమూర్తే ఉన్నారు. ముడుపు కట్టేవాళ్ళు పదకొండు ప్రదక్షిణలు లేదా నూట ఎనిమిది ప్రదక్షిణలు అయితే చేయాల్సి ఉంటుంది. కాబట్టి చాలామంది భక్తులు అయితే దర్శించుకుంటున్నారు. Thank you అండి. Thank you for watching.